Pavan DSC channel అభిమానులకు స్వాగతం. ఈరోజు మనం 6వ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో సామాన్య శాస్త్రానికి సంబంధించి సెమిస్టర్ 1లో రెండవ పాఠమైన మొక్కల గురించి తెలుసుకుందాం పాఠ్యాంశంలోని ముఖ్యాంశాలు మరియు అందులోని బిట్స్ గురించి నేర్చుకుందాం. 6వ తరగతిలో జనరల్ సైన్స్కి సంబంధించి మొదటి సెమిస్టర్లో 4 పాఠాలు ఇవ్వడం జరిగింది. అవి: మొదటి పాఠం మనకు కావలసిన ఆహారం, రెండవది మొక్కల గురించి తెలుసుకుందాం, మూడవది జంతువులు ఆహారం, నాలుగవది నీరు. ఈరోజు మనం రెండవ పాఠమైన మొక్కల గురించి తెలుసుకుందాం పాఠాన్ని గురించి నేర్చుకుందాం. ఈ పాఠ్యాంశంలోని ముఖ్యాంశాలను ఒకసారి గమనిస్తే వేరు, కాండం, పత్రం, పుష్పాలు మొక్కల్లోని ముఖ్య భాగాలు. తల్లి వేరు వ్యవస్థ, గుబురు వేరు వ్యవస్థ మొక్కల్లో సాధారణంగా కనిపించే వేరు వ్యవస్థలు. ద్విదళ బీజ మొక్కలు తల్లి వేరు వ్యవస్థను, ఏకదళ బీజ మొక్కలు గుబురు వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. మొక్కల వేర్లు మొక్కలను నేలలో నిలదొక్కునేలాగా చేస్తాయి. నేల నుండి నీటిని, ఖనిజ లవణాలను గ్రహిస్తాయి. మొక్కల్లోని కాండం కొమ్మలు, పత్రాలు, పుష్పాలు, ఫలాలకు ఆధారాన్ని ఇస్తుంది. కాండం వేర్లు గ్రహించిన నీటిని మొక్క పైభాగాలకు, ఆహారాన్ని పత్రాల నుండి మొక్కల్లోని ఇతర భాగాలకు సరఫరా చేస్తాయి. పత్రపీఠం, పత్రవృంతం, పత్రదళం పత్రంలోని భాగాలు. జాలాకార, సమాంతర ఈనెల వ్యాపనాలు ఈనెల వ్యాపనంలోని రకాలు. తరువాతి అంశం కాండం రూపాంతరాలు. బంగాళదుంప, పసుపు, వెల్లుల్లి, అల్లం వంటి మొక్కల్లో కాండం ఆహార పదార్థాలను నిల్వ చేయటం వలన లావుగా ఉబ్బి దుంపగా మారి భూమిలో పెరుగుతుంది. సాధారణంగా మనం వీటిని దుంప వేర్లుగా భావిస్తాం, కానీ నిజానికి ఇవి రూపాంతరం చెందిన కాండాలు అని గుర్తుపెట్టుకోవాలి. తరువాతి అంశం వేర్లు రూపాంతరాలు. కొన్ని మొక్కలు తమ వేర్లు కాండములలో ఆహారాన్ని నిల్వ చేసుకుంటాయి. ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ వంటి మొక్కలు వేర్లలో ఆహార పదార్థాలను నిల్వ చేస్తాయి. ఆహారంను నిల్వ చేసిన వేర్లు లావుగా ఉబ్బి దుంప వేర్లుగా మారతాయి. ఇప్పుడు మనం ఈ పాఠ్యాంశంలోని బిట్స్ని పరిశీలిద్దాం. బిట్స్లో మొదటిది, తల్లివేరు వ్యవస్థ డాష్ మొక్కలలో ఉంటుంది. తల్లివేరు వ్యవస్థ ఏ మొక్కలలో ఉంటుంది అంటే దాని ఆన్సరు ద్విదళ బీజ మొక్కలలో తల్లివేరు వ్యవస్థ ఉంటుంది. సో ఆన్సర్ is ద్విదళ బీజ మొక్కలు. రెండవ బిట్టు, కాండం అగ్రభాగంలో ఉండే మొగ్గను డాష్ అంటారు. మరొకసారి, కాండం అగ్రభాగంలో ఉండే మొగ్గను డాష్ అంటారు. సో అగ్రభాగంలో ఉండే మొగ్గను అగ్రకోరకాలు అంటారు. ఆన్సర్ is అగ్రకోరకాలు. మూడవ బిట్టు, మొక్క పత్రాలలో వాయు మార్పిడి కోసం ఉపయోగపడే భాగాలు. మరొకసారి, మొక్క పత్రాలలో వాయు మార్పిడి కోసం ఉపయోగపడే భాగాలు. ఏ భాగాలు ఉపయోగపడతాయి? పత్రరంధ్రాలు. పత్రరంధ్రాలు అనేవి మొక్కలలో వాయు మార్పిడి కోసం ఉపయోగపడతాయి కాబట్టి ఆన్సర్ is పత్రరంధ్రాలు. నాలుగవ బిట్టు, కిరణజన్య సంయోగక్రియ జరిపే మొక్కలోని ప్రధాన భాగాలు. కిరణజన్య సంయోగక్రియ జరిపే మొక్కలోని ప్రధాన భాగాలు. ఏ భాగాలు జరుపుతాయి కిరణజన్య సంయోగక్రియ? పత్రాలు. కాబట్టి ఆన్సర్ is పత్రాలు. ఇప్పుడు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ని పరిశీలిద్దాం. మొదటిది, పత్రరంధ్రాల ముఖ్య విధి. పత్రరంధ్రాల ముఖ్య విధి. ఆప్షన్స్ చూస్తే ఆప్షన్ ఏ ప్రసరణ, ఆప్షన్ బి బాష్పోస్తేకం, ఆప్షన్ సి కిరణజన్య సంయోగక్రియ, ఆప్షన్ డి శోషణ. సో ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం కరెక్ట్ ఆన్సరు బాష్పోస్తేకం. సో పత్రరంధ్రాల ముఖ్య విధి బాష్పోస్తేకం. కాకపోతే వాయు మార్పిడి కూడా పత్రరంధ్రాల విధుల్లో ఒకటి. కానీ ఆప్షన్స్లో అది లేదు కాబట్టి ఇచ్చిన ఆప్షన్ ప్రకారం పత్రరంధ్రాల ముఖ్య విధి అంటే బాష్పోస్తేకం, బి అవుతుంది ఆన్సర్. తరువాతి బిట్టు, నీరు ఖనిజ లవణాల శోషణలో ఉపయోగపడే మొక్క భాగం. నీరు ఖనిజ లవణాల శోషణలో ఉపయోగపడే మొక్క భాగం. ఆప్షన్స్: ఆప్షన్ ఏ వేరు, ఆప్షన్ బి కాండం, ఆప్షన్ సి పత్రం, ఆప్షన్ డి పుష్పం. So correct answer is option A వేరు. వేరు అనేది నీరు ఖనిజ లవణాల శోషణలో ఉపయోగపడే ముఖ్య భాగం. ఇక చివరి బిట్టు, మొక్కలో పత్రాలు ఉద్భవించే కాండం భాగం. మొక్కలో పత్రాలు ఉద్భవించే కాండ భాగం. ఆప్షన్ ఏ కణుపు, ఆప్షన్ బి కోరకం, ఆప్షన్ సి బీజదళం, ఆప్షన్ డి కణుపు నిడిమి భాగం. So correct answer is option A కణుపు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ మిత్రులతో షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.